ఇంకా లంగా కూడా చూడండి, పెద్ద సైజు అన్నమాట. కాళ్ళు బంధాలు అడిపోతున్నాయండి. ఇంకా చూడండి సైజు పెద్దవి తీసుకున్నాను. మన కాకినాడలో మెయిన్ రోడ్ని వసుంధర ఉంటుంది కదా, అందులో తీసుకున్నానండి. ఒక్కోటి త్రీ హండ్రెడ్. క్లాత్ కూడా ఉంటుంది. చూసారా ఎంత వెడల్పు ఉందో. హైట్ మీద నాకు బంధాలు అడిపోతున్నాయి కాళ్ళకి. అంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు సారీస్కి పెద్ద లంగాలు ఉంటే కొంచెం నిండుగా ఉంటుందనండి. ఈ పెద్ద సైజు తీసుకున్నాను. ఇంకా కామెంట్ చేయండి, మరి రేట్ ఎక్కువ తక్కువ తెలియదు నాకు. క్వాలిటీ బాగుంటుందిలేండి, లైఫ్ వచ్చేస్తాయి లంగాలో. మీరే చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. బయట అయితే రెండు లంగాలు వచ్చేస్తాయి మూడు వందలకి. ఇంకా నైటీ ఒకటి తీసుకున్నానండి. చూసారా, నెక్ దగ్గర వర్క్ వచ్చింది, షాటిన్ క్లాత్. ఇది సమ్మర్లో అయితే మనం వేసుకోలేము, వర్షాకాలం శీతాకాలం అయితే ఎచ్చగా ఉంటుంది, దుప్పటి కప్పుకోలేదు. ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ టాపు స్టైల్ యూనియన్లో తీసుకున్నానండి. అది డైలీ యూస్కే, వాకింగ్కి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికే. ఇది ఓన్లీ టాప్ అండి, బాటమ్ చున్నీ ఏమీ రాలేదు, ఓన్లీ టాప్, సింగిల్ టాప్. ఎలా ఉందో చూడండి. కట్స్ తేలిగ్గా హాయిగా ఉంది. కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకా చాలా బట్టలు తీసుకున్నాము, అందువల్ల నాకు రేటు గుర్తులేదు. మా పిల్లలకు చూసి వరకు కంగారు కదండి, అన్నీ లాగేస్తారు.